ఈరోజు చాలా మంచి రోజు, పౌర్ణమి. పౌర్ణమి చాలా విశేషం. బృందావనంలో పౌర్ణమి నాడే గోవర్ధనగిరి పరిక్రమ, అలాగే రాస పౌర్ణమి అంటే భగవంతుడు రాసక్రీడ చేసింది పౌర్ణమి నాడు. అలాగే పౌర్ణమి చాలా విశేషం శ్రీకృష్ణ భగవానుడికి. ఆ యొక్క పౌర్ణమి నాడు ఇక్కడ రాధా గోవింద భగవానుడికి విశేష అలంకరణ, పూజ అవన్నీ అయినాయి. ఈరోజు మాకెంతో ఆత్మీయులు, మాకెంతో సహృదయులు ప్రవీణ్ కుమార్ గారు, అలాగే వారి ధర్మపత్ని ఆ, మాతాజీ ఆ, బబితాదేవి, అలాగే ప్రియాంశు,
భవిత. ప్రియ.
ఆ,
ప్రియ.
ప్రియ.
ప్రియ,
ప్రేరణ.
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 ఆ, వాళ్ళంతా కూడా ఈరోజు మన ఆ, ఇక్కడికి వచ్చారు రాధారాణి దర్శనానికి. చాలా సంతోషం. వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి రాధారాణి యొక్క పరమ కృప, విశేష కృప, అనన్య కృప, శ్రీకృష్ణ భగవానుని కృప కలగాలని. బృందావనం వ్రజభూమి, తపోభూమి, సాధక భూమి, పుణ్యభూమి, రాధాకృష్ణ చరణారవిందాలతో పునీతమైన దివ్యభూమి. అటువంటి బృందావనం వ్రజవాసులు నిరంతరం రాధే రాధే అంటూ రాధారాణి యొక్క పరమ కృప కోసం ప్రయత్నం చేస్తుంటారు. అటువంటి పరమ కృపామయి రాధారాణి, పరమ దయామయి ఆ, బృందావన వాసులు చెప్తారు, అనన్యమైనటువంటి నిష్ఠతో రాధారాణిని ప్రార్థన చేస్తే ఆ శ్రీకృష్ణ భగవానుడు మన అనుగ్రహాన్ని ఆయన మనకి దయ చూపిస్తాడని చెప్తారు. అటువంటి రాధారాణి యొక్క కృప ఆ వారికి, వారి కుటుంబ సభ్యులకి, వారి అమ్మాయి వా- పాప వాళ్ళకి కలగాలని, అలాగే గోశాల ఉంది, గోమాతల యొక్క కృప కలగాలని. ప్రవీణ్ కుమార్ గారు చాలా మంచివారు, సహృదయులు. మాకు ఇక్కడ హనుమాన్ టెంపుల్ కూడా వస్తుంటారు. వారికి సదా రాధారాణి కృప కలగాలని, ఆ బృందావన వాసులు, వ్రజవాసులు, వైష్ణవుల యొక్క కృప కలగాలని ప్రార్థిస్తారు. రాధే రాధే.
రాధే రాధే రాధే.
రాధే రాధే. జై జై శ్రీ రాధే.
జై శ్రీ రాధే.
రాధే రాధే.
రాధే రాధే.
రాధే రాధే.
రాధే రాధే.
Very good. Radhe Radhe. <laughs> అచ్చా, రాధే రాధే. రాధే రాధే.
రాధే రాధే.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
రాధే రాధే.
రాధే రాధే. రాధే రాధే. రాధే రాధే. రాధే రాధే. రాధే రాధే.
జై జై శ్రీ రాధే.
జై శ్రీ రాధే.